నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ thanuska గారు ఉన్నారు. మాట్లాడదాం. thanuska గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, గోల్డ్ అనేది ఆడవాళ్ళకి అదొక ఎమోషన్, కొంతమంది మగవాళ్ళకి కూడా వేసుకోవాలని ఖచ్చితంగా అనిపిస్తుంటుంది.
అవును. అవును.
బంగారం వేసుకోవటం అనేది ఒక యోగం ఖచ్చితంగా. ఆ యోగం ఉంటేనే కదా మనం దాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును. అవును.
కొంతమందికి అంత ఏం పెద్ద పిచ్చి ఉండదు, బంగారం వేసేసుకోవాలి వేసేసుకోవాలి, they'll be simple.
అవును.
కొంతమందికి ఇష్టం ఉంటుంది.
అవును.
అయితే ఇది ఇష్టాలని పక్కన పెడితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గోల్డ్ అని ఖచ్చితంగా కొనుక్కోండి అని పెద్దవాళ్ళు చెప్తుంటారు.
అవునమ్మా. కొనుక్కో. అవును.
ఎప్పుడైనా ఆపద్ధర్మ పరిస్థితి వస్తే దాన్ని చక్కగా లోన్ లో పెట్టుకుంటే ఎంతో కొంత డబ్బులు వస్తాయి.
అవును.
సో అది మిమ్మల్ని కాపాడుతుంది. సో అలా దూరదృష్టితో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఒకవేళ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసే అన్ని డబ్బులు మనకు లేకపోతే గోల్డ్ కొనుక్కోండి.
గోల్డ్‌లో కొనుక్కోవచ్చు.
5,000 పెడితే ఒక గ్రామ్ వస్తుంది.
అవును.
మెల్లమెల్ల మెల్లమెల్లగా అలా కొనుక్కోండి, చక్కగా పెంచుకోవచ్చు. అయితే మేము గోల్డ్కి సంబంధించి చాలా ఇబ్బంది పడుతుంటారండి. అవన్నీ ఈ రోజు గోల్డ్కి సంబంధించి అన్ని క్వశ్చన్స్ అడుగుతాను మిమ్మల్ని.
ఓకే అమ్మా.
అది గోల్డ్ మేము కొనలేకపోతున్నాం మనం, లేకపోతే గోల్డ్ లోన్ ఉందండి అది బయటకు రావట్లేదు. కొంతమంది గోల్డ్ పోగొట్టుకుంటూ ఉంటారు, మా మిస్ అయిందండి దొరకట్లేదు అని అంటారు.
హ్మ్.
కొంతమంది ఏమో అసలు మేము గోల్డ్ ఉంది కానీ ఎప్పుడు తాకట్లోనే ఉంది, అది ఎప్పుడు బయటికి రావట్లేదు.
అవును.
ఇట్లా గోల్డ్ కి సంబంధించి రకరకాల ప్రశ్నలు, వీటన్నిటికీ మీరు ఈరోజు మాకు ఆన్సర్ చెప్పాలి మేడం.
ఓకే. <chuckles> తప్పకుండా అమ్మా చేస్తాం.
చెప్పండి.
ఇప్పుడు ఒకరికి అసలు గోల్డ్ కొనుక్కోవాలని ఇష్టం ఉంటుంది. కానీ కొనలేకుండా పోతారు. బట్ అయితే చూడండి, డబ్బులు ఉంటుంది. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏదో ప్రాపర్టీలో, ల్యాండ్‌లో ఏదైనా ఇన్వెస్ట్ చేస్తారు. వేరే ఏదైనా బిజినెస్ మీద. కానీ గోల్డ్ అస్సలు వాళ్ళకి ఎంత ఇష్టపడతారు. కానీ రాదు. చక్రంలో ఏందంటే గోల్డ్ కానీ వాళ్ళకి ఏదైనా జ్యువెల్స్ కొనుక్కోవాలి అంటే దానికి లగ్నానికి థర్డ్ లార్డ్.
ఓ ఓకే,
ఓకేనా? అది బాగుంటే వాళ్ళు ఆ జాతక పరంగా గోల్డ్ కొనుక్కుంటారు.
గోల్డ్ కొనుక్కుంటారు.
సరే. మీరనేట్టుగా కొంతమందిలో ఏందంటే చాలా మంచిగా గోల్డ్ కొని పెట్టుంటారు. అసలు కొన్ని రోజుల్లోంచి అది అస్సలు లోన్ గురించి బ్యాంక్‌లోనే ఉండిపోతుంది.
<laughs> ఎప్పుడు ఎంజాయ్ చేయరు దాన్ని.
అసలు వాళ్ళు అస్సలు ఎక్కడన్నా వెళ్ళాలన్నా ఏదో పార్టీ ఫంక్షన్ అస్సలు అంటే అప్పుడు ఏమైతుందంటే ఎప్పుడు రిమూవ్ చేయలేకుండా అక్కడే ఉండిపోతుంది. సరే, దీనికి మనం ఏం చేయాలి అంటే చాలా వరకు ఏమైతుందంటే ఎందుకు అట్లా ఎన్ని సంవత్సరాలు మంచిగా గోల్డ్ ఉంది. లాస్ట్ మాకు ఒక 5 ఇయర్స్‌గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వల్ల ఎప్పుడు అది రిమూవ్ చేయలేకుండా పోతాం. లేదు వచ్చిన డబ్బులు వచ్చినా వేరే దానికి యూజ్ అయితది కానీ అసలు అది రిమూవ్ చేయలే, అక్కడే ఉండిపోయింది.
అంటే వాళ్ళకి దశ కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకరికి మీన లగ్నము, మీన లగ్నములో పుట్టిన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గురు దశ జరుగుతుంది అనుకోండి. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి లాస్ట్ ఒక 2 years కానో లేదా 5 years కానో ఆ గురు దశలో థర్డ్ లార్డ్ శుక్రుడు శత్రువు అవుతాడు, సిక్స్త్ లార్డ్ అప్పుల గురించి ఉన్న సూర్యుడు శత్రువు అవుతాడు. అప్పుడు ఏమైతుందంటే అప్పుల గురించి అంటే వాళ్ళకి ఏదో వేరే ప్రాబ్లం గురించి ఆ జ్యువెల్స్ తీసుకెళ్లి పెట్టేస్తారు. అది ఆ దశ వెళ్ళేంత వరకు ఆ జ్యువెల్స్ ఎప్పుడు రిమూవ్ చేయిపోయామన్న బాధలోనే ఉండిపోతారు. సో ఈ విషయం ఏంటంటే జాతకం చూడగానే అర్థమైపోతుంది. సరే మరి బ్యాంక్లో ఇన్ని సంవత్సరాలు ఇలా పెట్టాం బట్ అది రిమూవ్ చేయలేదు అనేప్పుడు వాళ్ళ జాతకాన్ని చూసి వాళ్ళకి అర్థమైపోతుంది థర్డ్ లార్డ్ సంబంధించినది, సో దీనికి కరెక్ట్ అయిన రెమెడీ ఫాలో అవుతే బాగుంటుందని. అంటే గురువే కూడా ధనకారకుడు, గోల్డ్కి సంబంధించిన గ్రహం కూడా గురుదా.
డెఫినెట్లీ డెఫినెట్
కానీ జాతకంలో వాళ్ళకి గురువు బాగున్నంత వరకు కూడా వాళ్ళకి ఆ నడుస్తున్న దశలో థర్డ్ లార్డ్ బాగలేకపోతే అసలు ప్రాబ్లమే ఉంటుంది అసలు.
పని చేయదు. ఓకే ఓకే
నెక్స్ట్ ఇప్పుడు మీరు అంటారు అసలు కొంతమందిలో ఏంటంటే జ్యువెల్స్ ఇన్వెస్ట్ చేస్తే మంచిదా? తప్పకుండా మంచిది మా. ఎందుకంటే ప్రాపర్టీ కొన్నారంటే దాన్ని తీసుకెళ్ళి వెంటనే డబ్బులు చేయలేం కదా, ఇమీడియట్ గా అమ్మలేము.
అవును, ఏదైనా ల్యాండ్ ఉంటే ఇమ్మీడియట్ గా అమ్మలేం,
వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ, వాళ్ళ హెల్త్ గురించో ట్రీట్మెంట్ గురించో ఏదో ఒక అవసరం పడుతుంది, ఒక 5 lakhs 10 lakhs కావాలి అంటే జ్యువెల్స్ ఉంటే తీసుకెళ్ళి పెట్టేసి ఇమీడియట్ గా అది మనీ చేసుకోవచ్చు.
ఇమ్మీడియట్ గా చేయలేం.
కానీ ఆ ప్రాపర్టీ విషయంలో ఇన్వెస్ట్ చేయవద్దని చెప్పలేదు, ప్రాపర్టీ అసలు చాలా ఇంపార్టెంట్, అది అసలు ఇన్వెస్ట్ చేయాలి. కానీ మన ఎమర్జెన్సీకి అసలు ఏది అంటే బంగారం, దాన్ని ఎందుకు ఎప్పుడు చెప్పుకుంటాం, బంగారం అంటే మనకి ఇమీడియట్ గా హెల్ప్ చేస్తుంది అది.
100% 100%.
అందుకే అప్పుడప్పుడు బంగారం అంటాం. చిన్న పిల్లల్ని కూడా చూడండి బంగారం అట్లని మనం అసలు అంతే కదా, అంటే మనతోనే ఎంత అఫెక్షన్ అంటే బంగారం వద్దనే వాళ్ళు లేదు అసలు, అందరికీ ఇష్టం.
అవును, బంగారం అనేది అవును అవును,
చెప్పాలంటే మనకు బంగారం అన్న పేరు వినంగానే అబ్బా మన మమ్మీ ఇంత పిలుస్తుంది ఇంత అఫెక్షన్ గా,
బంగారం అంటే ఎంత బాగుంటుందో.
అసలు అలానే బంగారం కూడా బాగుంటుంది
అవును, కరెక్ట్.
అసలు. అదే నిజంగా. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే బంగారం అంటే మన ఒక వాల్యూని కూడా అది, ఒకరికి ఎమర్జెన్సీ, ఒకరికి ఎవరికైనా అప్పులు ఇవ్వాలి, సో ఆ టైమింగ్కి వాళ్ళు వచ్చి అడుగుతున్నారు డబ్బులు, అసలు ల్యాండ్ పెట్టుకున్నాం కానీ ఇవ్వలేకుండా పోతున్నాం, సరే ఆ బంగారం ఉంటే దాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టేసి వాళ్ళు ఇస్తారు. సో అప్పటికి వాళ్ళకి ఫ్రీ అయిపోతారు. తర్వాత మనం ఎప్పుడన్నా అసలు రిమూవ్ చేసుకోవచ్చు. లేదు
బట్ అలాగే పెట్టామండి, రావట్లేదు, ఆ లోన్ తీరట్లేదు అంటే ఏం చేయాలి మేడం?
స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ, స్వర్ణం అంటేనే గోల్డ్ అంతే.
గోల్డ్
ఆ స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ ఉంటది. అది కూడా ఏంటంటే అసలు తిథి వచ్చి ఎట్లా అంటే ఇప్పుడు భైరవుడికి 2 తిథులు వస్తుంది, అంటే అష్టమి తిథులు.
అష్టమి,
అందులో మనం ఏంటంటే తమిళ వాళ్ళు తేయిబిరై అష్టమి అంటారు, మీరు ఇక్కడ కాలాష్టమి అంటారు కదా, అంటే మనకొచ్చి కృష్ణపక్షం అష్టమి.
కాలాష్టమి,
సో అది ఆ టైమింగ్ లో పూజలు అంత మంచిది ఆయనకు.
అవునండి.
సో ఆ టైమింగ్ లో అంటే మన స్వర్ణ భైరవ వరకు చేస్తే అంత మంచిగా ఉంటుంది అనమాట. అప్పుడు స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ చేసుకొని దాని తర్వాత అది రిమూవ్ చేసుకోవచ్చు. అది కొంతమంది ఇంట్లో పూజ చేయడానికి వీలు కాకపోతే మేము దీనికి సంబంధించింది వశీకరణం చేపిస్తాము, లేదు వాళ్ళ ఇంటికి వచ్చి భైరవ పూజ గురించి యాగాలు చేయించి తర్వాత వాళ్ళకి ఎప్పుడు కానీ వాళ్ళకి అసలు జ్యువెల్స్ విషయంలో కానీ లేదు వాళ్ళకి మంచిగా ఫైనాన్షియల్గా బాగుండేదాన్ని కూడా చేయవచ్చు మా పూజలు.
బ్యూటిఫుల్.
సో అట్లా కూడా చేయవచ్చు. సో మనకేంటంటే స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ చేసేదాని వల్ల ఈ గోల్డ్ విషయంలో ఎవరైనా తాకట్టు పెట్టి ఉంటారు, లేదు గోల్డ్ విషయంలో గొడవలు అయ్యి కొంతమంది చూడండి అసలు వేరే వాళ్ళకి అప్పు ఇచ్చామండి, గోల్డ్ పెట్టి తీసుకోమని చెప్పాం, వాళ్ళు రిటర్న్ ఇవ్వలేదు, ఇలాంటి సమస్యలు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటాయి.
సో ఇవన్నీ దానికి కూడా ఆయన పూజల వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది మా, అలా చేసుకోవచ్చు.
ఈ గోల్డ్ పోయిన వాళ్ళ గురించి చెప్పండి మేడం.
ఇంకా
మిస్ అయింది గోల్డ్.
ఓకే, అవును, మొన్న యాక్చువల్గా మన ఇట్లనే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు గోల్డ్ మిస్ అయిన దాని గురించి ఒకసారి మాట్లాడినప్పుడు వాళ్ళ ఇంట్లో జరిగిన విషయం చెప్పాం. దాని తర్వాత చాలా మంది క్లయింట్స్ అప్రోచ్ అయ్యారు. అందులో ఒకరిది మనం తప్పకుండా చెప్పే కావాలి.
చెప్పండి.
ఇప్పుడు ఒక ఆయన ఏం చేశారంటే వాళ్ళ అమ్మాయి అంటే వాళ్ళ భార్య జాతకం చూపించుకుంది. వాళ్ళ ఇన్లాస్ పక్క ఊర్లో ఉంటారు, కానీ ఈమె ఒక టౌన్లో ఉంటుంది. ఈమె ఏం చేసిందంటే ఒక ఎక్కడ బయట ఫెస్టివల్ గురించి ఒక 10 రోజులు బయట ఊరికి వెళ్ళింది, అంటే వేరే స్టేట్కి వెళ్ళింది. అప్పుడు ఏమైందంటే పూజల గురించి వాళ్ళు తమిళనాడు వెళ్తున్నామని చెప్పి అసలు అక్కడ ఒక టెంపుల్లో ఏదో పూజల గురించి కొంచెం పండగల టైం కాబట్టి వెళ్ళారు 10 రోజులు. ఈ జ్యువెల్స్ అంతా ఇంట్లో ఉంటే భయమే కదా అని చెప్పి ఆమె ఏం చేసిందంటే తీసుకెళ్ళి వాళ్ళ అత్తమ్మ ఇంట్లో పెట్టేసి రమ్మని చెప్పి వాళ్ళ హస్బెండ్కి చెప్పి పంపించింది. ఈయన ఏం చేశాడు, తీసుకెళ్ళేటప్పుడు అన్ని కౌంట్ చేసి తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ అత్తమ్మ ఇంట్లో ఇచ్చారు. సరే అన్నీ అయిపోయింది. ఈమె రిటర్న్ వచ్చిన తర్వాత అందులో కొన్ని జ్యువెల్స్ మిస్ అయింది.
అయ్యో,
<laughs> కానీ ఇక్కడ జాతకం చూసి ఆమె అసలు జాతకం దేని గురించి చూపించుకుంటుంది, జ్యువెల్స్ గురించి అని చెప్పేసాను. ఫస్ట్ జాతకంలో ప్రసన్నం వేయంగానే అది మిస్ అయింది ఎవరు తీసుకున్నారని కూడా చెప్పేసాను నేను. అది అసలు షాక్ అయింది ఆమె.
ఎవరు ఎవరు తీసుకో
అసలు మనం ఎందుకంటే ఇప్పుడు లైవ్ లో మాట్లాడితే ఓకే బాగుండదు, కానీ ఇప్పుడు వాళ్ళ నేమ్ కూడా ఎవరికి తెలియదు.
బాగోదు.
కానీ ఒక్క విషయం చెప్పాలంటే ఇందులో వాళ్ళ హస్బెండే తీసేశాడు. <laughs> ఎందుకు అట్లానంటే యాక్చువల్గా కొన్ని తన పర్సనల్ విషయాల గురించి కొన్ని అట్లా తీసేశాడు. నేను చెప్పిన ఆమె ఏమైందంటే అసలు ఒక మాట అనేది, మీరు 100% కరెక్ట్ చెప్పారు మేడం, నాకు డౌట్ వచ్చిందే తన మీద, మా అత్తమ్మ మీద కాదు.
అయ్యయ్యో,
కానీ అత్తమ్మకు సపోర్ట్ చేస్తాడు, హెల్ప్ చేస్తాడు, ఆయన డబ్బులు ఇస్తాడు, నా జ్యువెల్స్ అమ్మి కూడా ఇవ్వచ్చేమో, నేను లేదని అనలేదు, కానీ తీసింది ఈయనని ఎంత కరెక్ట్ చెప్పారు మీరు అట్లా.
ఎట్లా చెప్పారు మేడం, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని అంటారు.
ఇంకా నిజంగా ఇంటి దొంగని మీరు చెప్పేట్టుగా బయట దొంగకు అసలు కావలి ఉండ, ఇంటి దొంగ కావలి ఉండలేదని అంటారు కదా, అసలు చెప్తారు ఈ మాట పద్ధతిలో.
శాస్త్రం అట్లా అది చెప్తుంది. ఈశ్వరుడు కూడా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అయితే కానీ నేను ఇంత ముందుగా మనం చెప్పాం చూడండి, ఇంట్లో ఉన్న వాళ్ళే కూడా తీసి పెట్టారని.
శాస్త్రం అట్లా.
అంటే వాళ్ళకి ఏంటంటే జ్యువెల్స్ అసలు ఒక ఫెస్టివల్కి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళు ఏమైందంటే ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ జ్యువెల్స్ అంతా తీసి బెడ్ మీద పెట్టేశారు. ఆ జ్యువెల్స్ అంతా తీసి పెట్టిండ్రు, మర్చిపోయిండ్రు దాన్ని, మళ్ళీ లాకర్లో పెట్టలేదు, ఇంట్లో అంటే బీరోలో పెట్టలేదు. తర్వాత ఏమైందంటే వీళ్ళు ఒక 1 మంత్ 15 రోజుల తర్వాత చూస్తున్నారు అసలు జ్యువెల్సే లేదు, ఏమైంది, ఎలా మిస్ అయిందని. వాళ్ళకి ఉన్నది ఒకటే డౌట్, ఇంటికి ఎవరు వచ్చి వెళ్తున్నారో వాళ్ళ మీదనే డౌట్ ఉంటుంది. తర్వాత ఏమైందంటే వాళ్ళు ఇంటికి వచ్చి వెళ్ళే వాళ్ళ మీద డౌట్ పడారు. నేను అన్నాను, అమ్మ వాళ్ళంతా తీయలేదు, ఇది మీ ఇంట్లో ఉండే వాళ్ళే, మీ బ్లడ్ రిలేషన్ చెప్పాను కదా. సో అట్లా అంటే నమ్మట్లేదు, ఎందుకంటే మాకు ఉన్నది ముగ్గురు అమ్మాయిలు, కానీ వాళ్ళు చాలా మంచి పిల్లలు, అసలు వాళ్ళకి అవసరం ఏముంది, వాళ్ళ జ్యువెల్సే వాళ్ళు ఎందుకు తీసుకుంటారు అట్లా అని అన్నారు. లేదమ్మా మీ ఇంట్లో ఉండేవాళ్ళు, మీ ఇంట్లోనే ఉంది జ్యువెల్స్ కూడా అని చెప్తున్నా నేను. తర్వాత ఆమె ఏమైందంటే 1 మంత్ తర్వాత ఇల్లంతా దులిపేటప్పుడు జస్ట్ ఆమెకు ఒక చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా, ఆ పిల్లలు అందులో ఏంటంటే ఒక టాయ్ లోపల వేసి చేసి పెట్టేసిండ్రు వాళ్ళు.
<laughs> ఇంతకు టాయ్లోనే ఉంది
ఉనింది అసలు. తర్వాతనే తీసిండ్రు వాళ్ళు. అప్పుడు ఫోన్ చేసి, మేడం మీరు చెప్పింది నిజమే, మా బ్లడ్ రిలేషన్ మా మనవడు మనవరాలే తీసి లోపల పెట్టిండ్రు.
చెప్పారా? వాళ్ళకి తెలియదు కదా. ఓకే ఓకే, శాస్త్రం అదే సబ్జెక్ట్ అట్లా చెప్తుంది మనకు.
అంటే నిజంగా అట్లా జరుగుతున్నాయి శాస్త్రం. నిజం. నేనన్నా ఇంట్లోనే ఉందని నేను చెప్తే నమ్మట్లేదు, మీ పిల్లలే మీ బ్లడ్ రిలేషన్ చూపిస్తుందని అన్న.
<laughs>
అస్సలు వాళ్ళ జ్యువెల్స్ వాళ్ళే ఎందుకు తీస్తారని ఆమె మాట. కానీ ఇప్పుడు అంటే మన ఒక విషయం
ఇట్లా పోయినవి దొరుకుతాయా మేడం ఇప్పుడు మనం రోడ్డు మీద పోగొట్టుకున్నవి అవి దొరుకుతాయి?
అది కూడా చూడండి, కొంతమందికి అసలు దొరుకుతుంది, అసలు దొరుకుతుంది.
దొరుకుతాయి.
అంటే అది రేర్. ఎట్లానంటే కొన్ని మీరు చెప్పవచ్చు అసలు ఒకరొకరికి ఏందంటే, నేను ఎప్పుడు 5 years back miss చేసుకున్న, అంటే మా ఇంట్లో దొంగతనం పోయిందండి, కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళు పిలిపించి ఇచ్చారు అట్లా అని అంటారు చూడండి. అంటే ఎక్కడో ఎన్నో రోజులుగా ఆయన దొంగతనం చేసేవాడు పడతారు కదా, పట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఆ జ్యువెల్స్ అంతా వాళ్ళ దగ్గర ఉంటది, వీళ్ళది ఆల్రెడీ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఫొటోస్ ఇచ్చి ఉంటారు కదా, మళ్ళీ వీళ్ళకి దొరుకుతుంది, ఎందుకు దొరకదు అసలు <laughs>
ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారు. రైట్ రైట్. <laughs> ఎనీవేస్, గోల్డ్ కి సంబంధించి రకరకాల <laughs> ప్రశ్నలు, బట్ కొనుక్కోవాలంటే ఎప్పుడు కొనుక్కోవచ్చు, ఇది ఒక్కటి చెప్పండి మేడం.
నిజంగా. మనం ఎప్పుడైనా కానీ తృతీయ రోజు కొనుక్కోవచ్చు.
తృతీయ.
అంటే అక్షయ తృతీయ అనేది మనకు సంవత్సరంలో ఒక్కసారి వస్తది. అంటే సూర్యుడు చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అక్షయ తృతీయ వస్తది.
ఓకే.
అది వచ్చి ఏంటంటే మేషంలో సూర్యుడు చంద్రుడు వృషభంలో ఉన్నప్పుడు తృతీయ తిథి వచ్చే రోజు. ఎందుకంటే తల్లి తండ్రులు, సూర్యుడు అంటే తండ్రి, చంద్రుడు అంటే తల్లి, వీళ్ళ బ్లెస్సింగ్స్ తో అసలు ఆ తృతీయ తిథి ఉన్నప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది. తృతీయ అంటేనే లక్ష్మీ కటాక్షందా. సో ఆ రోజు కొనుక్కోవడం నిజంగానే మంచిగా ఉంటుంది. మా మంత్లీ మంత్లీ మనకు తృతీయ తిథి వస్తుంది కదా, వస్తూనే ఉంటుంది కదా.
అదర్ దాన్ that ఒకవేళ అక్షయ తృతీయ కాకపోతే
తిథి అనేటప్పుడు మూడే తిథి కదా. సో అప్పుడు కంపల్సరీ రెండు అంటే మనకు జాతక పరంగా ఇప్పుడు ఎప్పుడైనా కానీ మనకు వచ్చి ఒక నెలలో 2 తృతీయ తిథి వస్తుంది కదా.
తదియా. అవును,
మీరు అది తెలుగులో ఏం చెప్తారు?
తదియా అంటాం మేము.
తదియ అంటారా?
పాడ్యమి, విధియ, తదియ, థర్డ్ యా అదే తదియా.
అంటే థర్డ్ వచ్చేది. అంతే. అంటే 3 అనేది తృతీయ అని తమిళ్లో చెప్తారు. సో అదేదో మనం అసలు ఆ తిథి రోజున కొనుక్కోవడం ఇంకా మంచిగా ఉంటుంది.
అవునా? రైట్ రైట్.
ఆ రోజు మీరు అనుకోవచ్చు ఇంకొక విషయం, అసలు బంగారం కొనలేదు, డబ్బులు లేదు అనేవాళ్ళు పెద్ద ఉప్పు ఉంది చూడండి, అంటే కల్లుప్పు అంటారు చూడండి, అది కొని అసలు ఇంట్లో పెడితే అంత మంచిగా ఉంటుంది.
కళ్ళుప్పు. బ్యూటిఫుల్. తదియ రోజే తృతీయ రోజే కొనమంటారా?
ఇంకా ఐశ్వర్యం కొనాలి, అది ఇంకా మంచిగా ఐశ్వర్యం ఇస్తుంది.
ఒకవేళ అది తది ఒకవేళ సాటర్డే వచ్చిందంటే కొనొచ్చా?
కొనవచ్చు, అట్లంతా ఏం లేదు.
సాటర్డే ఉప్పు కొనకూడదు అని అంటారు కదా, ఏం లేదా?
ఉప్పు మహాలక్ష్మి కటాక్షం, అసలు అమ్మవారే అసలు ఆ సముద్రంలోంచి వచ్చింది కదా లక్ష్మీదేవి, అది కొనవచ్చు. అయితే తృతీయ తిథి రోజు కొని ఇంట్లో పెట్టండి. తర్వాత శుక్రవారంలో మీరు కల్లుప్పు కొనుక్కోండి. అయితే అట్లా లేదు, మేము అవసరం పడితే శుక్రవారం కొనుక్కుంటాం,
ఇక్కడ లేదు, ఇక్కడ అమ్ముతారు, కొనుక్కుంటారు. అదే.
ఎందుకంటే అంత మంచిది అనమాట.
రైట్.
అసలు అందరూ కూడా కొనుక్కోవచ్చు, తప్పలేదు.
బ్యూటిఫుల్ మేడం, చాలా చాలా చక్కగా వివరించారు. Thank you so much madam. నమస్తే.
నమస్తే అండి.